మీరు ఏమి చేసినా చేయకపోయినా ప్రతిరోజు మీరు కొంచెం బరువు తగ్గుతారు. ఎక్సర్సైజ్ చేయకపోయినా, డైట్ పాటించకపోయినా మీ శరీరం తన పని తను చేస్తూనే ఉంటుంది. ఇది మీ GalamExplore, నేను HarishMajji. ఇవాళ మనం మన శరీరం చేసే ఓ సీక్రెట్ క్లీనింగ్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. మన శరీరంలోని చర్మం, జుట్టు, నెయిల్స్ అన్నీ ఓ లైవ్ సిస్టంలా పనిచేస్తూ ఉంటాయి. ప్రతిరోజు మనం సగటున ముప్పై వేల నుండి నలభై వేల చర్మ కణాలు కోల్పోతుంటాం. అంటే మీరు కూర్చున్నప్పుడు, నిద్రలో ఉన్నప్పుడు, నడుస్తున్నప్పుడు కూడా మీ శరీరం తన పాత చర్మాన్ని విసర్జిస్తూ కొత్త దాన్ని తయారు చేస్తూనే ఉంటుంది. ఇది ఎంత బరువు వరకు పోతుందంటే సుమారుగా ఒక కిలోగ్రాం వరకు చర్మం ప్రతి ఏడాది పోతుంది. అంటే మీరు ఏ ఎక్సర్సైజ్ చేయకపోయినా మీ శరీరంలో స్వయంగా డిటాక్స్ జరుగుతూనే ఉంటుంది. ఊహించండి, మీ బెడ్షీట్, దుప్పట్లు, మనం వేసుకున్న షర్ట్, ప్యాంట్, వీటిపై ఉండే చిన్న పొడి, అందులోని చాలా భాగం మీ చర్మపు మృత కణాలే. ఇది విన్న వెంటనే బెడ్పై కవర్ వేసేయకండి. మన చర్మం మూడు పొరలుగా ఉంటుంది. ఒకటవది ఎపిడెర్మిస్, రెండవది డెర్మిస్, మూడోది హెపోడెర్మిస్. ఈ ఎపిడెర్మిస్లో ఉన్న టాప్ లేయర్ రోజు మారుతూ ఉంటుంది. అందుకే మనకు గాయం వచ్చినా, చిన్న దెబ్బ తగిలినా చర్మం త్వరగా నయమవుతుంది. ఈ ప్రక్రియ self repair plus self clean అని చెప్పొచ్చు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం, మీ ఇంట్లో ఉన్న ధూళిలో చాలా భాగం మన చర్మపు మృత కణాలు ఉంటాయి. అంటే మీరు రోజు చూస్తున్నదే. మన శరీరం ఎంత ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుందో చూసారా? పాత చర్మాన్ని తీసివేస్తూ కొత్త చర్మాన్ని ఇచ్చే ఈ స్కిన్ shedding ప్రక్రియ మన ఆరోగ్యంలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం GalamExplore ఛానల్ని Subscribe చేయండి. ఈ వీడియోని Like చేయండి. మీ బరువు తగ్గుతున్న ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నేను మీ HarishMajji. ఇంకొక అద్భుతమైన ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.